వ్యాస అనే పదానికి అర్థము చాలా ఉన్నాయి. సరి అయిన వ్యాకరణం వ్యాకరణాన్ని ప్రయోగించేవాడు వ్యాస మహర్షి. వ్యాస అంటే సవ్యమైన వ్యక్తిత్వాన్ని వ్యక్తీకరించే వ్యక్తీకరించేవాడు. ఎందుకంటే అంతఃకరణంలో వ్యాకరణం సవ్యంగా ఉంటుంది కాబట్టి బాహ్యంగా వ్యక్తీకరించినప్పుడు అంతే సవ్యంగా వ్యక్తిత్వాన్ని వ్యక్తపరుస్తాడు. వేదాలని వ్యాసం చేసినటువంటి వాడు, విశ్వగోళాల విశ్వగోళాల వ్యాసాన్ని శూన్యం చేసినటువంటి వాడు, ఆత్మగోళాల చిత్తవృత్తులను శూన్యం చేసినటువంటి వాడు వ్యాసుడు. వ్యక్తి వ్యక్తిని శక్తిని శక్తిగా మార్చేటువంటి విద్యను ప్రసాదించేటువంటి వాడు వ్యాస మహర్షి. కర్మను జ్ఞానాన్ని కర్మను కర్మను జ్ఞానంగా, జ్ఞానాన్ని శక్తిగా, శక్తిని వ్యక్తిగా, వ్యక్తిని జ్ఞాపకంగా మార్చేటువంటి యోగ విద్యను ప్రసాదించినటువంటి వారు శ్రీ వేద వేదవ్యాస భగవానుల వారు. వ్యాస శ్రీ వేదవ్యాస మహర్షి అనంతకోటి విద్యలకు ప్రావీణ్యుడు అన్నమాట. వే వేదవ్యాస మహర్షి అంతఃకరణ బాహ్యకరణం రెండింటినీ ఒకటైన ఒకటి చేసి చేయమని చేసే చేసేటువంటి విద్యను ప్రసాదించినటువంటి వారు. వ్యాస మహర్షి మహాభారత పురాణాలను వేదాలను విభజించినటువంటి వారు. సగుణంలో వ్యా వ్యాఖ్యానం చేసేవారు. సగుణం అనంటే ఇక్కడ చాలామందికి విగ్రహారాధన అనుకుంటారు, కానీ సగుణం అనంటే అన్ని సత్వగుణాలతో ప్రతి ఒక్క దాంట్లో కూడా సత్వగుణం ఉండటమే సగుణం అన్నమాట. సగుణము అంటే అన్ని ఏ గు ప్రతి ప్రతి ఒక్క దాంట్లో మేధస్సులో ఉన్నతమైనటువంటి గుణము, అలాగే శౌర్యంలో ఉన్నత ఉన్నతమైనటువంటి గుణ గుణము, ధనములో ఉన్నతమైనటువంటి గుణము, శక్తిలో ఉన్నతమైనటువంటి గుణము, అలాగే యోగంలో ఉన్నతమైనటువంటి గుణము, సిద్ధత్వంలో ఉన్నతమైనటువంటి గుణము, ఇవన్నీ సా అన్నమాట. అలాగే ఇంకా అని ఈ సా ఇన్ఫినిటీ అన్నమాట. సా అనంత, సనంత, అనంతమైనటువంటి సగుణాలు కలిగినటువంటి వాడు వ్యాస మహర్షి. వ్యాస మహర్షి హృదయంలో వా హృదయంలో వాసుదేవుని యోగం చేసినటువంటి వారు. ఎవరైతే వారి యొక్క హృదయంలో వ్యాస వ్యాస మహర్షి వారి యొక్క హృదయంలో శ్రీకృష్ణుడు నిలవై ఉంటాడు. అసలు శ్రీకృష్ణుడికి వేదవ్యాసుడికి భేదమే లేదనమాట. ఒక మాటలో చెప్పాలంటే ఆయనకు విష్ణువుకు అసలు భేదమే లేదు. పూర్వమీమాంసను ఉత్తరమీమాంసను సమన్వయ సమంగా అన్వయం చేశాడు. ఏది పూర్వమీమాంస ఏది ఉత్తరమీమాంస అనని ప్రజలకు ఇచ్చారనమాట. అలాగే ఉనికిలో ఉనికికి ఉనికిలో లేని స్థితికి వారధి వేసినటువంటి వా పరమయోగీంద్రులు శ్రీ వేదవ్యాస భగవానుల వారు. అట్టి వ్యాస మహర్షి యొక్క వ్యాసపు అట్టి వ్యాస మహర్షిని కోసం నిర్దేశించినటువంటి ఈ యొక్క వ్యాస పౌర్ణమిని అన్య గురువులచే తర్వా మొదట వ్యాస మహర్షిని ఆరాధించి తర్వాత మీకు ఇష్టమైన గురువులను మీరు ఆరాధించుకోండి, తప్పులేదు. అంతేగాని వ్యాస వ్యాస పౌర్ణమి రోజు తీసుకొని వచ్చి ఎవరిని పడితే వాళ్ళని పూజ చేసుకుంటా కూర్చోవద్దండి. ఇది దయచేసి మీరు గ్రహించండి. ఈ మధ్యన నేను ఈ మధ్యన కాదు, ఒక తొమ్మిదేండ్ల ముందు నేను ఒక ఒకానొక ఆలయంలో ఈ వ్యాస పౌర్ణమి చేస్తున్నారు. ఏమియా ఏం చేస్తున్నారు అని అంటే, ఈరోజు ఫలానా గురువు గారి పుట్టినరోజు అంట. ఆయన తల్లిదండ్రులు ఎవరో తెలియదు, ఆయనకు పుట్టినరోజు వ్యాస మహర్షి జయంతి రోజు, వ్యాస పూర్ణిమ రోజున. ఏం చేద్దాం, ఇట్ట అయిపోయింది మన మన పరిస్థితి.